హలో అండి, నమస్తే. Welcome back to our channel Vantintlo Amrutham. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా ఇంట్లోనే చికెన్ పిజ్జా అయితే చేస్తున్నాను. దీనికైతే కొంచెం ఖర్చు అయితే అవుతుంది, మరీ అంత ఇంట్లో ఉన్న వస్తువులతోనే కాదు, కానీ ఈజీగా ఇంట్లోనే పిజ్జా సాస్, అలానే పిజ్జా బేస్, అలానే చికెన్ పిజ్జా ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ గోరువెచ్చని నీళ్లు తీసుకోవాలి. ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మనకు చక్కెర కొంచెం కరిగిపోయాక ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఇన్స్టాంట్ ఈస్ట్ వేసుకోవాలి. మనకు దగ్గరలో ఉన్న ఏ సూపర్ మార్కెట్లో కానీ కిరాణం షాప్లో కానీ ఈస్ట్ ఇప్పుడు ఖచ్చితంగా దొరుకుతుంది. సో అది తెచ్చుకోండి. ఇలా ఒక టెన్ మినిట్స్ సైడ్కి పెట్టేసేయాలి ఫర్మెంటేషన్ కోసం. ఒక పది నిమిషాల తర్వాత మనకు ఈస్ట్ మంచిగా పొంగిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు మనకు. చూసారా, ఇక్కడ ఈస్ట్ మంచిగా టెన్ మినిట్స్ తర్వాత మంచిగా పొంగిపోయింది. ఇలా బబుల్స్ లాగా కనిపిస్తుంది కదా, ఈస్ట్ మంచిగా ఫర్మెంట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక రెండు కప్పుల మైదా తీసుకోవాలి. మైదా అన్హెల్దీ అనుకోవచ్చు, కానీ బయట చేసే పిజ్జా కన్నా మనం చేసుకుంటే నీట్గా చేసుకోవచ్చు, మంచిగా హైజీనిక్గా కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ రెండు కప్పుల మైదాకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి మంచిగా పిండి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫర్మెంట్ చేసుకున్న ఈస్ట్ ఉంది కదా, అది ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. మనకు ఈ పిండి ఎంత బాగా కలిపితే మనకు బేస్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఇలా మొత్తం వేసేసుకొని కలిపేసుకున్నాక మళ్ళీ నార్మల్ వాటర్ వేసి కలుపుతూ ఉండాలి. మనకు పిండి చపాతి పిండి కన్నా సాఫ్ట్గా ఉండాలి, కొంచెం అతుక్కున్నట్టు ఉండాలి మన చేతికి పిండి. చూసారా, స్టిక్కీ స్టిక్గా ఉంది. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. ఈ కలపడం ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. చూసారా, ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు దీనిపైనుంచి ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మంచిగా కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఒక half an hour to one hour ఖచ్చితంగా పక్కకు పెట్టేసేయాలి. మనకు పిండి అనేది మంచిగా ఫర్మెంట్ అయిపోతుంది. ఇప్పుడు మనము పిజ్జా సాస్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ మూడు టమాటోలు తీసుకున్నాను. ఇలా ఘాట్లు పెట్టేశాను టమాటోలకైతే. పిజ్జా సాస్ సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది, మనకు ఎక్కువ కష్టం కూడా ఉండదు. ఇప్పుడు ప్యాన్లో మంచిగా వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని ఈ టమాటోస్ అందులో వేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మంచిగా ఉడకనియాలి. మనకు టమాటోలు అనేది సాఫ్ట్గా అయిపోవాలి. చూసారా, ఇక్కడ టమాటోలు అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ టమాటోలు అలానే ఎండుమిర్చి ఇంకొక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి.
మనకు పిజ్జా సాస్ తొందరగా అయిపోతుంది, మంచిగా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టమాటో పైన ఉన్న ఈ పొట్టు అనేది తీసేసేయాలి. ఇది కొంచెం చల్లగా అయ్యాక చేసుకోండి, ఈజీగా ఉంటుంది. నేను వేడి మీదనే చేసేసాను. సో ఇలా పొట్టు తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలి. మిగతా కూడా సేమ్ అలానే అన్ని తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలా టమాటో కార్నర్లో ఉంటుంది కదా, అది కూడా తీసేసుకొని ఇదంతా కొంచెం స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసుకోవాలి. ఇది కొంచెం మెత్తటి పేస్ట్ లాగా చేసి సైడ్కి పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇందులో మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, నా దగ్గర లేదు, సో నేను ఇక్కడ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇందులో కొన్ని కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇవి కొంచెం టాస్ చేయాలి. ఇవి బాగా ఫ్రై అవ్వని అవసరం లేదు, కొంచెం నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, అలానే కొన్ని చిల్లీ ఫ్లేక్స్, అలానే కొంచెం ఆరిగానో వేసుకోవాలి. ఆరిగానో నేను ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను, అప్పుడే మన సాస్ అనేది చాలా బాగుంటుంది. అలానే టమాటో కెచప్ వేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా టమాటో కెచప్ అయితే వేసుకున్నాను. ఇది మంచిగా కొంచెం దగ్గరికి రానివ్వాలి. ఇలా దగ్గరికి అయ్యే వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. అంతే, సింపుల్గా మన పిజ్జా సాస్ అయితే రెడీ అయిపోయింది. ఇది సైడ్కి పెట్టేసి కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను ఇక్కడ చికెన్ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులోనే సరిపడంత ఉప్పు, సరిపడంత కారం, అంటే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం గరం మసాలా, కొన్ని చిల్లీ ఫ్లేక్స్, అలానే కొంచెం ఆరిగానో, అలానే ఒక హాఫ్ నిమ్మకాయ.
ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే చికెన్ కబాబ్స్ కానీ లేదంటే సిక్స్టీ ఫైవ్ లాగా కూడా చేసుకొని చేసుకోవచ్చు. మన ఛానల్లో సిక్స్టీ ఫైవ్ వీడియో కూడా ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నేనైతే ఇక్కడ సింపుల్గా చేసేస్తున్నాను. ఇలా మంచిగా కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం కలిపెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆ చికెన్ పచ్చి వాసన పోయే వరకు కలుపుతూ ఉంటూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నాక కొంచెం మనకు చికెన్ అనేది కలర్ చేంజ్ అయిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే చికెన్ కింద అడగంటకుండా ఉంటుంది. ఆ చికెన్ నుంచి వాటర్ వచ్చాయి కదా, అదంతా కూడా మనకు అంతా కలిసిపోతుంది, మసాలా అంతా బాగా పడుతుంది. సో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. చూసారా, చికెన్ నుంచి మంచిగా ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు మూత తీసి ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల మనకు కొంచెం క్రిస్పీనెస్ అయితే యాడ్ అవుతుంది చికెన్కి. చూసారా, మన చికెన్ అయితే మంచిగా రెడీ అయిపోయింది. కింద కూడా ఆయిల్ అనేది లేదు. సో ఇప్పుడు దీని అయితే కొంచెం సేపు సైడ్కి పెట్టేసుకోవాలి. ఈ లోపు ఇదంతా ప్రాసెస్ అయ్యేలోపు మనకి ఇక్కడ పిండి అయితే మంచిగా ఫర్మెంట్ అయిపోయింది. చూసారా, డబుల్ పిండి అయిపోతుంది. మనం చేసిన దానికి ఇంకా డబుల్ అయిపోతుంది పిండి అయితే. ఇలా వేసుకొని మెల్లగా తీసేసుకొని మీ దగ్గర పీట ఉంటే పీట పైన పెట్టుకోండి, లేదంటే మీరు ఇలా డైరెక్ట్గా ఫ్లోర్ పైన కూడా వేసుకొని మంచిగా దీన్ని ఫస్ట్ ఇలా మర్దన చేసుకోవాలి. మంచిగా ఎంత బాగా పిండిని కలిపితే మనకు అంత బాగా వస్తుంది బేస్ అనేది. మళ్ళీ మంచిగా బాల్ లాగా చేసేసుకొని కొంచెం దానిపై నుంచి ఆయిల్ వేసి ఇలా మూత పెట్టేసి మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ ఇలానే దానికి రెస్ట్ ఇవ్వాలి. మళ్ళీ పిండి అనేది మళ్ళీ ఫర్మెంట్ అవుతుంది కొంచెం. ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసారా పిండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు నైఫ్కి కొంచెం పిండి కానీ ఏదైనా రాసుకొని కట్ చేయండి, అప్పుడు మనకు బాగా కట్ అవుతుంది. ఇక్కడ నేనైతే త్రీ పిజ్జాస్ చేస్తున్నాను. సో త్రీ బాల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా టక్ ఫోల్డ్ మెథడ్లో లోపలికి అనేసి పిండిని ఇలా త్రీ బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను.
మీరు ఇక్కడ నార్మల్ స్టీల్ ప్లేట్ పైన కూడా మనం పిజ్జా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇలా పిజ్జా బేస్ది ప్లేట్ ఉంది, సో దీనిపై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీ దగ్గర నార్మల్ స్టీల్ ప్లేట్ ఉన్నా కానీ ఇలా నూనె రాసేసి దానిపైనుంచి కొంచెం సూజీ రవ్వ ఉంటుంది కదా, అది కొంచెం ఇలా వేసుకోవాలి. దానివల్ల మనకు కింద క్రిస్పీగా వస్తుంది, అలానే కింద అసలు అతుక్కోకుండా వస్తుంది. ఇలా ఒక బేస్ తీసుకొని ఒక బాల్ తీసుకొని మంచిగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనము చేయితోనే స్ప్రెడ్ చేసుకోవచ్చు ఈజీగా. చూసారా, వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి బేస్ని అయితే. మనకు మైదా పిండిలో సాగే తత్వం ఉంటుంది కాబట్టి ఈజీగా మనకు స్ప్రెడ్ అయిపోతుంది. మీకు ఎంత వీలైతే అంత పిజ్జా బేస్ అయితే స్ప్రెడ్ చేసుకోండి. మీరు కొంచెం లావుగా బేస్ కావాలంటే ఇంకొంచెం పిండి అయితే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో అయితే బేస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మంచిగా ట్యాప్ చేస్తూ మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోక్ కానీ ఏదైనా నైఫ్ కానీ ఇలా తీసుకొని ఎవరి మీద కోపం ఉందో వాళ్ళని తలుచుకుంటూ ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు హోల్స్ అనేటివి బాగా వస్తుంది, లేదంటే మనకు పొంగుతుంది. అలా కాకుండా ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మంచిగా కరెక్ట్గా వస్తుంది బేస్ అనేది. మన కోపం ఉన్న వాళ్ళపైన ఇలా తలుచుకొని చేస్తే మన కోపం కూడా కొంచెం తగ్గిపోతుంది. సో ఇలా చేసేసుకోండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ సాస్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ సాస్ని అయితే దీనిపైన స్ప్రెడ్ చేసుకోండి. మొత్తం బేస్ పైన అంతా స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవెన్ లేకుండా చేస్తున్నాను. సో నేను బౌల్ అనేది ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ బేస్ స్టార్ట్ చేసే కన్నా ముందు బౌల్ ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇలా సాస్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా దీనిపైన వేసేసుకోవాలి. మీరు ఎక్కువగా చికెన్ కావాలంటే మంచిగా ఎక్కువ వేసుకోండి. మనం బయట కొంటే ఇంత ఎక్కువగా ఏం వేయరు, ఒక మూడు నుంచి నాలుగు పీసులు వేస్తారు. కానీ ఇంట్లోనే చేసుకుంటే ఫుల్గా చికెన్ లోడెడ్గా వేసుకోవచ్చు, అంత హెవీగా వేసుకోవచ్చు. దీనిపైనుంచి మోజరిల్లా చీజ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న బ్లాక్స్ లాగా దొరుకుతుంది మనకు, ఇదైతే ఇలా వేసుకోవాలి. మీకు ఎక్కువ చీజ్ కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్గా వేస్తున్నాను చీజ్ మాత్రం. చికెన్ ఎక్కువ వేసుకున్నాను నేను. ఇప్పుడు దీనిపైనుంచి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అలానే కొంచెం ఆరిగానో మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆల్రెడీ బౌల్ అనేది ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ బౌల్లో ఇలా ఒక స్టాండ్ పెట్టేసి మన బేస్ అయితే ఇందులో పెట్టేస్తున్నాను. పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టండి, చేయి కాలుతుంది. సో నాకు జరిగింది అదే, అందుకే ప్లేట్ అనేది కింద పడిపోయింది.
ఎందుకంటే లోతుగా ఉన్న గిన్నెలో పెట్టాను కాబట్టి అలా కొంచెం జరుగుతుంది. సో జాగ్రత్తగా పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఏదైనా వెయిట్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనది కాదు అనుకోవాలి. అంతే, ఫిఫ్టీన్ మినిట్స్లో మన పిజ్జా అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. ఇక్కడ నాకైతే కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. చూసారా, మంచిగా పిజ్జా అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఆ స్మెల్ అసలు అబ్బా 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 అంత బాగా వచ్చింది. అంతే, తీసి బయటకు తీసి నైఫ్తోనే మంచిగా కట్ చేసుకున్నాను. నా దగ్గర పిజ్జా కట్టర్ లేదు, సో ఇలా నైఫ్తోనే మంచిగా సిక్స్ పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను పైనుంచి సాస్తోనైతే పిల్లలకైతే సర్వ్ చేశాను. చాలా చాలా బాగుంది పిజ్జా మాత్రం. బేస్ కూడా చాలా బాగా వచ్చింది. నేను ఆల్రెడీ పిజ్జా ఒకటి చేసి పెట్టాను, మీకు కావాలంటే ఆ వీడియో కూడా చూ చూసేయండి. చూసారా, సింపుల్గా పిజ్జా అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. మీకు కావాలంటే పైనుంచి కొంచెం ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం యాడ్ చేసుకున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.